రాష్ట్ర ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని కోరుతూ నంద్యాల జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో నిరసనలు తెలియజేశారు. విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఆళ్లగడ్డ, నంద్యాల, బనగానపల్లె నియోజకవర్గ కేంద్రాలలో మాజీ ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యుత్ సబ్స్టేషన్ల ఎదుట నిరసన తెలిపారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు. సాయిబాబా నగర్ ఆర్చి నుండి ర్యాలీగా వచ్చి ఎస్సీ సుధాకర్ కుమార్ కు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో చైర్పర్సన్ మాబున్నిసా, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి పలువురు పాల్గొన్నారు.
తమ్ముళ్ళు, మాకు ఓట్లు వేస్తే మేము కరెంటు ఛార్జీలు పెంచాం, మేము సంపద సృష్టిస్తాం, ఆ సంపద సృష్టించిన తర్వాత ఆ డబ్బుతోటే మీకు కరెంటు బిల్లులన్నీ తగ్గిస్తామని చెప్పేసి చెప్పిన మాట మీకు ఈరోజు అందరికి కూడా గుర్తు చేస్తున్నా. మరి ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టడం అసాధ్యం. ప్రజలు ఇప్పటికే మేల్కొన్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా ఉచిత బస్సు కనపడడంలా, ఎక్కడా కూడా ఈరోజు సూపర్ 6 ఆ హామీలు ఒక్కచోట కూడా నెరవేర్చిన దాఖలాలు కనపడడంలా. మరి ప్రజలకి ఏ మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో మరి కూటమి ప్రభుత్వం పెద్దలందరూ కూడా తేల్చాల్సినటువంటి సమయం.
ఆళ్లగడ్డ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి స్వగృహం నుండి ర్యాలీగా విద్యుత్ కార్యాలయం వరకు చేరుకుని నిరసన తెలిపారు. విద్యుత్ శాఖ ఏఈకి వినతిపత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి నేను కరెంటు ఛార్జీలు ఒక్క రూపాయి కూడా పెంచను, నేను అధికారంలోకి వస్తే పెంచే పరిస్థితే ఉండదు అని చెప్పి చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన మాటని తుంగలోకి దొక్కి ఈరోజు పేదవారిపై అధికంగా భారాన్ని వేస్తూ ఈరోజు కరెంటు ఛార్జీలు పెంచడమే కాకుండా ఆయన ఎన్నికల హామీల్లో ఏదైతే ఎస్సీ ఎస్టీ కాలనీలకి, ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీలకి 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తా అన్నాడో ఆ వాగ్దానాన్ని కూడా తుంగలో తొక్కడం జరిగింది. ఈరోజు అవన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మేము అడగడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇప్పుడు ఏవైతే అదనంగా 15,000 కోట్ల రూపాయలు ఈరోజు పేద ప్రజల మీద భారం మోపబడుతుందో దాన్ని వెంటనే వెనక్కి తీసుకొని గతంలో ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగా కరెంటు ఛార్జీల్ని వసూలు చేయాలని చెప్పి అడగడం జరుగుతుంది.
బనగానపల్లె పట్టణంలో మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా వెళ్లి విద్యుత్ శాఖ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారికి వినతిపత్రం అందజేశారు.
ఈ యొక్క సూపర్ 6 మరి ఏదైతే మీరు హామీ ఇచ్చినారో ఆ సూపర్ 6 ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా కేవలం ఏదైనా ప్రశ్నించే వాళ్ళని అందరినీ కూడా తప్పుడు కేసులు పెట్టి ఈరోజు జైల్లో పెట్టే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి దీనికి నిరసనగానే మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి వివిధ సందర్భాల్లో కోర్టులో కూడా కేసులు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 6,000 కోట్ల రూపాయలు ఇప్పటికే పెంచారు, విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. కాబట్టి మరి త్వరలోనే ఈ యొక్క 9,000 కోట్ల రూపాయలు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచబోయే విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గించాలని చెప్పి మరి డిమాండ్ చేసి మరి ఖచ్చితంగా ఇది జరిగే వరకు, ఈ తగ్గించే వరకు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ పోరాడుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.